హ్మ్.
పైదాకా కట్ట ఉంది కదా అనుకుంటారు.
అవును.
ఇప్పుడు వాటర్ ఎక్కువ వచ్చినప్పుడు ఈ పైనంతా నిండిపోయింది, దాంతో ఈ నీళ్లు ఎద వెనక్కి ఎగదని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ గండ్లు పడ్డానికి కారణం వెనక్కి ఎగదనడం.
హ్మ్. హ్మ్.
పదకొండున్నర లక్షల క్యూసెక్కులు నీళ్లు వచ్చినప్పుడు దానికి ఉండాల్సింది, ఇక్కడ వీళ్ళు అస్సలు మర్చిపోతున్న టెక్నికల్ లాజిక్, గేట్లు ఉండాలి.
షక్లు అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు విజయవాడలో బందర్ రోడ్డు, ఏలూరు బందర్ కాలువ, ఏలూరు కాలువకి, రైవస్ కాలువలకి గేట్లు ఉన్నాయి.
హ్మ్. అవును.
నిన్న ఈ పదకొండు లక్షల వరద వచ్చి అవన్నీ కొట్టుకుపోలేదుగా.
హ్మ్. అవును.
గేట్లుంటే కొట్టుకుపో, గేట్లుంటే ఎదురెళ్ళవు నీళ్లు.
అవును. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ గేట్లు లేకపోవడం వలన ఎదురొచ్చినాయి.
అదే కదా! హ్మ్.
పైనుంచి వచ్చిన వరద ఎంతో తెలియట్లే, ఇక్కడ మొత్తం కలిపి లెక్కేస్తున్నారు.
హ్మ్. అవును.
అక్కడ పైనుంచి వచ్చిన వరద కాదు అక్కడ కౌంటు, ఎదురు తన్నిన వరద వలన ఈ నీళ్లు ఆ నీళ్లు కలవడం వల్ల వచ్చింది దెబ్బది.
హ్మ్. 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 అవును.
కాబట్టి ఇట్లా జరగకుండా ఉండాలంటే అక్కడ గేటు పెట్టాలి. ఇప్పుడు వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ ఏంటిది?
హ్మ్.
గేట్లు.
హ్మ్.
అక్కడ కొంత పదకొండు అడుగుల దాకా, ఏడు అడుగుల దాకా స్టోర్ చేసుకోవచ్చు.
అవును. హ్మ్. హ్మ్.
అంతకు మించి ఉంటే వదులుతారు.
హ్మ్. అవును.
పదకొండు అడుగుల దాకా ఉంటే వదిలిపెట్టామని చెప్పారు కదా మొన్న, అంటే అది గేటు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అట్లాంటి గేటు వలన రెగ్యులర్గా వరద రావట్ల, లేకపోతే రెగ్యులర్గా వరద వచ్చేది.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది అదే అరవై డెబ్బైలోనే పెట్టారు.
హ్మ్.
ఇక్కడ అట్లాంటి గేటు పెట్టలా.
అది. అవును.
గేటు పెట్టుంటే అది ఎగదన్నుకు వచ్చేది కాదు.
అవును.
కాకపోతే వీళ్ళు ఎందుకు పెట్టుంటారంటే ఈ నీళ్లు అటు పోకుండా ఆగిపోతాయి కదా అని పెట్టుంటారు.
హ్మ్.
కానీ ఆ గేటు కనుక పెట్టుంటే ఈ నీళ్లు ఇటు వదిలినా రెగ్యులేటర్ నుండి ఇంత ప్రాబ్లం వచ్చి ఉండేది కాదు.
హ్మ్. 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 కానీ బుడమేరు అనేది ఇప్పుడు కొత్తగా సృష్టించబడిన వాగేం కాదు, కొత్తగా వచ్చిన కాలువేం కాదు, ఎప్పటి నుంచో ఉంది. చాలా పార్టీలు అధికారంలోకి వచ్చినాయి, వెళ్ళినాయి. ఈ పాపం ఎవరికి మూట కట్టాలి, ఎవరిది అనుకోవాలి?
నిర్లక్ష్యం అందరూ కూడా ఇప్పుడు ఇవాళ ఇన్ని ఉపన్యాసాలు ఇచ్చారు కదా, బురదలేసు.
హ్మ్.